ఈరోజు కథ కష్టే ఫలి. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో కుమార్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతని కుటుంబం చాలా పేదది. కుమార్కు చదువుపై ఎంతో ఆసక్తి ఉన్నప్పటికీ కుటుంబ పరిస్థితుల కారణంగా చదువుకోవడం కష్టమయ్యేది. కుమార్ తన చిన్న వయసు నుంచే పొలం పనులు చేయడం ప్రారంభించాడు. ఒకరోజు కుమార్ను తన టీచర్ ఒక ప్రశ్న అడిగారు, నువ్వు భవిష్యత్తులో ఏమవుతావు అని. వెంటనే కుమార్, నేను పెద్ద డాక్టర్ అవుతాను టీచర్. టీచర్ ఆ మాటలకు నవ్వుతూ, బాగుందిరా, కానీ అందుకు శ్రద్ధ, సంకల్పం, ఏకాగ్రత అవసరం. నువ్వు దృఢంగా శ్రమిస్తేనే ఈ కల నెరవేరుతుందని చెప్పారు. కుమార్ ఆ మాటలు తల్లిదండ్రులకు చెప్పాడు. వారు చాలా సంతోషించారు. కానీ వారికి పెద్దగా ఆదాయం లేదు. కొడుకు పైన నమ్మకంతో తల్లిదండ్రులు ఇద్దరూ కష్టపడి కొడుకు చదువుకు కావలసిన డబ్బును కూడబెట్టడం మొదలుపెట్టారు. కుమార్ కూడా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి ఆ రోజు నుంచి పొలంలో పనిచేస్తూ రాత్రి చదువుకోసాగాడు. గ్రామంలోని లైబ్రరీకి వెళ్ళి పాత పుస్తకాలను చదివేవాడు. కొంతమంది గ్రామస్తులు కుమార్ కష్టాన్ని చూసి అతనికి సహాయం చేశారు. 7 ఏళ్ల తర్వాత కుమార్ తన వైద్య విద్యను పూర్తి చేసి మంచి డాక్టర్ అయ్యాడు. అతని విజయంతో కేవలం అతని కుటుంబమే కాదు, మొత్తం గ్రామం గర్వపడింది. అతను తన సంపాదనతో గ్రామంలో ఒక చిన్న హాస్పిటల్ నిర్మించాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసేది, పేదరికం మనల్ని ఆపలేదు. మన కలల్ని నిజం చేసుకోవాలంటే కృషి, పట్టుదల, ధైర్యం అవసరం. మీరు కూడా మీ లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడండి. విజయం మీ సొంతమవుతుంది.